V S three six nine T V news కి స్వాగతం. మిట్టకందాల గ్రామంలో రోడ్లపై విచ్చలవిడిగా పారాడుతున్న ఇళ్లలో నీరు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల గ్రామంలో మెయిన్ బజార్ నీళ్ల ట్యాంకు వద్ద వందల మంది తిరిగే ప్రదేశంలో విచ్చలవిడిగా వదులుతున్న నీళ్లు. ప్రభుత్వం వారు ఇక్కడ రెండుసార్లు భూమి పూజ చేసి పట్టించుకోని అధికారులు. బజార్ నీళ్లు పారడం వల్ల సంత చేసుకోవడానికి ఇబ్బందులు పడుతున్న మిట్టకందాల గ్రామస్తులు. పోలీస్ అధికారులు, గ్రామ సర్పంచ్ దీనిపై చొరవ తీసుకొని విచ్చలవిడిగా రోడ్లపై నీళ్లు పోసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను కోరడమైనది.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకంద్యాల గ్రామము. ఇక్కడ వాటరు సంతనాడు శనివారం రోజు బజార్లో వాటర్ వస్తున్నాయి. ఎవరు అధికారులు ఇంతవరకు మూడు సార్లు భూమి పూజ చేసినారు సిమెంట్ రోడ్లు వేస్తామని. మిట్టకంద్యాల సర్పంచ్ గారు అయితేనేమి, M R O, M P T M P T C, D T sir అందరూ వచ్చి చూసిపోయినారు. ఇక్కడ రోడ్లు వేస్తామని ఎవరు ఇంతవరకు స్పందించడం లేదు. శనివారం రోజు సంత జరుగుతుంది. ఆ మురికి నీళ్ళలోనే కూరగాయలు పెట్టుకొని అమ్ముకొని వెళ్తున్నారు. పది మంది నడిచే దావలో బురదలో కూరగాయలు అమ్మడం వల్ల నానాక రోగాలు వస్తున్నాయి. మంచి మెయిన్ సెంటర్ ఇక్కడ బజార్లో. ఇక్కడ రోడ్ వేసామని గతంలో మూడు మార్లు భూమి పూజ చేసి ఇంతవరకు ఏమీ కానీ ఇక్కడ చేయట్లేదు. దీని దీన్ని సిమెంట్ రోడ్ వేయాలని అధికారులను కోరుతున్నాము.
ఇంకేం?
నా పేరు నియాజ్ అహ్మద్, మిట్టకందాల గ్రామం.
నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల గ్రామం నట్టనడి ఊర్లో
నీళ్ళు మురికి నీళ్ళు
సంత జరుగుతుంది బాగా. ఏమే కానీ అధికారులు పట్టించుకుని మూడు వాటిని భూమి పూజ చేసిపోయినారు. ఏం అసలు అధికారులు ఏం పట్టించుకోలే.
మురికి నీళ్ళు వస్తున్నాయి.
భూమి పూజ ఏమిటి చేసినారు?
సిమెంట్ రోడ్డు వేస్తామని చేసిపోయినారు
సిమెంట్ రోడ్లు వేస్తామని ఇక్కడికి అధికారులు వచ్చి కొంతమంది భూమి పూజ చేశారా?
చేశారు.
ఎవరెవరు వచ్చినారు?
సర్పంచ్, ఎమ్మెల్యే వచ్చినాడు, ఎంపీటీసీ అందరూ వచ్చిపోయినారు.
ఆ, వచ్చి
ఏ దాన్ని పట్టించుకునే పట్టించుకోలే.
ఆ,
నట్టనడి ఊర్లో సంత జరుగుతుంది. పైన నీళ్ళు వస్తున్నాయి, చాలా గలీజ్ అయింది.
ఉమ్,
మురికి నీళ్ళలోనే కూరగాయలు పెడుతున్నారు, అమ్ముతున్నారు.
ఉమ్.
పోలీసు అధికారులు, గ్రామ సర్పంచ్ కానీ ఇంకా పైన ఎవరే కానీ అధికారులు ఉంటే వచ్చి మాకు నీళ్లు రాకుండా చేయాలని కోరుతున్నాం అంతే.
మాకు నీళ్ళు రాకుండా సిమెంట్ రోడ్డు.
ఆమా.
ఇక్కడ సిమెంట్ రోడ్డు వేయాలని అధికారులను కోరుతున్నాం. నా పేరు న్యాయబ్రాహ్మణ శ్రీనివాసులు, మిట్టకందాల గ్రామం.